Hello everyone. Welcome to my channel MNTkidzvideos. ఒకప్పుడు ఆకుపచ్చని అడవిలో ఎన్నో జంతువులు కలిసి సంతోషంగా జీవించేవి. ఆ అడవిలో ఒక చలాకీ కుందేలు ఉండేది. దానికేంటి, ఏ గుట్టైనా పరిగెత్తి పైకెళ్తుంది. అందుకే అదే అడవిలో పరుగు పందెంలో చాంపియన్ అనే పేరుతో గుర్తింపు పొందింది. ఆ అడవిలోనే ఉండే మరో జీవి తాబేలు. అది మెల్లగా నడుస్తుంది. ఏ పని చేసినా నిదానంగా, ఆలోచించి చేస్తుంది. ఎవరు ఏం మాట్లాడినా ఎప్పుడూ వినయంగా స్పందిస్తుంది. ఒకరోజు సాయంత్రం సమయం. జంతువులంతా నీటి చెరువుకి దగ్గరగా విహారానికి వచ్చాయి. ఆ సమయంలో కుందేలు సడన్గా తాబేలు దగ్గరకు వచ్చింది. ఓ తాబేలా! నీకు అసలు నడవడం తెలుసా? ఒక్క అడుగు ముందుకెళ్లేందుకు నువ్వు గంటలు గంటలు సమయం తీసుకుంటావు అంటూ హాస్యంగా నవ్వింది. తాబేలు సున్నితంగా నవ్వింది. నన్ను నన్నుగా ఉండనివ్వు కుందేలా. ప్రతి ఒక్కరికీ తన సొంత రీతిలో జీవనం ఉంటుంది. కుందేలు అప్పటికీ వినలేదు. నువ్వు నాకు సరిపోవు. నాతో ఓ పరుగు పందెం వేస్తావా? చూడు నేను నిన్ను ఎలా ఓడిస్తానో. తాబేలు ఒక క్షణం ఆలోచించింది. జంతువులందరూ మూగబోయారు. కాని తాబేలు సౌమ్యంగా ఓకే అనింది. సరే కుందేలా, పందెం పెట్టుకుందాము. పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. జంతువులందరూ ఆశ్చర్యపోయారు. తాబేలు గెలుస్తుందా అని చర్చించుకోవడం మొదలైంది. అడవిలోని ఓ పొడవాటి బాట తలుపు తెరచింది. జంతువులందరూ వచ్చి చేరారు. సింహాలు, చిరుతలు, కోతులు, ఏనుగులు అందరూ ఈ పోటీని చూడాలని ఆతృతగా ఉన్నారు. పందెం ప్రారంభాన్ని ప్రకటించేందుకు బుద్ధిమంతుడు కోతి న్యాయనిర్ణేతగా నియమించబడింది. ఇద్దరు, కుందేలు ధైర్యంగా, తాబేలు నిశ్శబ్దంగా తమ స్థానాల్లో నిలబడ్డారు. 1, 2, 3 అనగానే కుందేలు తురుమని ముందుకెళ్ళింది. మట్టి ఎగిసిపడుతుంది. వాతావరణం మారిపోయింది. తాబేలు మాత్రం తన తరహాలో మెల్లగా కాళ్లు కదుపుతూ ముందుకెళ్లడం మొదలుపెట్టింది. అర కిలోమీటరు పరిగెత్తాక కుందేలు వెనక్కి తిరిగి చూసింది. తాబేలు కనిపించలేదు. హహ, ఇది పోటీనా? ఇది ఎలాగైనా నా గెలుపే అని గొప్పగా అహంకరించింది. ఓ పెద్ద చెట్టు నీడ చూసి కొంచెం విశ్రాంతి తీసుకుని నిద్రపోతే ఎవరూ నన్ను ఆపలేరు అనుకుంది. కళ్ళు మూసుకుని మత్తుగా నిద్రలోకి వెళ్ళిపోయింది. ఇంతలో తాబేలు మెల్లగా ముందుకు సాగుతోంది. చెట్టు పక్కన నిద్రపోతున్న కుందేలు కనబడింది. కాని తాబేలు ఆగలేదు.
విజయాన్ని గౌరవంగా పొందాలనుకుంది. తన బలాన్ని విశ్వసిస్తూ అలసిపోకుండా ముందుకు సాగింది. ఒక్కసారి వెనక్కి చూసిన తాబేలు నేను నెగ్గగలను అనుకుని మరింత నమ్మకాన్ని పెంచుకుంది. ముగింపు గీతకు తాబేలు చేరింది. నిద్రలోంచి మెలకువ వచ్చిన కుందేలు ఉలిక్కిపడి పరిగెత్తి వచ్చింది. కాని అప్పటికే చాలా ఆలస్యమయింది. తాబేలు గీత దాటిపోయింది. పోటీ గెలిచింది. జంతువులందరూ చప్పట్లు కొడుతూ జై తాబేలు అంటూ అభినందించాయి. కుందేలు మొహం నీరసంగా పెట్టుకుని తాబేలు ముందు క్షమాపణ చెప్పింది. నీతి: ఎవరి బలాన్ని తక్కువగా అంచనా వేయకండి. గర్వం ఎంత ఉన్నా అదిలోనే ఓటమి ఉంటుంది. జీవితంలో విజయానికి వేగం కాదు, పట్టుదలే ముఖ్యం.